ఇస్రో విజయవంతంగా చంద్రునిపైకి చేర్చిన chandrayaan-3 machine తన పనిని ప్రారంభించింది. chandrayaan-3 soft landing తరువాత 4 గంటలు గడిచిన అనంతరం ల్యాండర్లోని ప్రజ్ఞ రోవర్ చంద్రుని ఉపరితలంపై దిగింది. రోవర్ చంద్రునిపై వాతావరణ పరిస్థితులను పరిశీలిస్తూ పరిశోధనలు మొదలుపెట్టింది. 1969లో నాసా ప్రయోగించిన అపోలో 11 రాకెట్ ద్వారా చంద్రునిపై దిగిన తొలి మానవుడిగా గుర్తింపు పొందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తన అడుగులను చంద్రునిపై ముద్ర వేసి ప్రపంచ దేశాలకు చూపించడం జరిగింది. 54 ఏళ్ల సుదీర్ఘ కాలం తరువాత ఇప్పుడు అలాంటి గుర్తులను చంద్రునిపై వేయడానికి భారత్ సిద్ధమైంది. జాబిలిపై దిగిన రోవర్కు 6 చక్రాలు ఉన్నాయి. అందులో రెండు వైపుల మధ్యన ఇస్రో సింబల్ను, మన భారతదేశ 4 తలల సింహం చిహ్నం గుర్తులను అమర్చి ఉన్నారు. రోవర్ చంద్రునిపై దిగే సమయంలో ఇస్రో సింబల్తో పాటు 4 సింహాల చిహ్నం గుర్తులు చంద్రుని నేలపై ముద్రపడే విధంగా అమర్చడం జరిగింది. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అడుగుల తర్వాత చందమామపై మన గుర్తులే కనిపించబోతున్నాయి. ఇది కూడా భారత్కు ఇస్రో